కావాలి, కావాలి.
మా ఇల్లు మాకు కావాలి.
కావాలి, కావాలి.
మా ఇల్లు మాకు కావాలి.
జర్నలిస్టుల ఐక్యత.
వర్ధిల్లాలి.
జర్నలిస్టుల ఐక్యత.
వర్ధిల్లాలి.
జర్నలిస్టుల
జర్నలిస్టుల ఐక్యత. వర్ధిల్లాలి. జర్నలిస్టుల ఐక్యత. వర్ధిల్లాలి. We want justice. We want justice. మా ఇల్లు మాకు కావాలి. మా ఇల్లు వర్ధిల్లాలి.
జర్నలిస్టుల ఐక్యత. కావాలి, కావాలి. కావాలి, కావాలి.
మా ఇల్లు మాకు కావాలి.
కావాలి, కావాలి.
మా ఇల్లు మాకు కావాలి.
జర్నలిస్టుల ఐక్యత.
ఖబర్దార్, ఖబర్దార్. జర్నలిస్టుల ఐక్యత. వర్ధిల్లాలి. జర్నలిస్టుల ఐక్యత. వర్ధిల్లాలి. జర్నలిస్టుల ఐక్యత.
జర్నలిస్టుల ఐక్యత. ఐక్యత. జర్నలిస్టుల ఐక్యత. జర్నలిస్టుల ఐక్యత. జర్నలిస్టుల ఐక్యత.
మనకు లేదనుకోరా.
మీ కాంగ్రెస్ పార్టీ అయినటువంటి నాయకుడే కోర్టుల కేసు వేసి మా జర్నలిస్టులకు అన్యాయం చేస్తాడని చెప్పని నాకు తెలిసింది. ఈ సందర్భంగా మీకు చెప్తున్నాను, జమ్మికుంటనే కాకుండా, కరీంనగర్ జిల్లానే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి జర్నలిస్టులందరినీ కూడా ఏకం చేసి మీ దిమ్మ తిరిగేటట్టు మీ కాంగ్రెస్ ప్రభుత్వానికి సరి అయిన బుద్ధి చెప్తామని చెప్పని ఈ సందర్భంగా మీకు డిమాండ్ చేస్తున్నాం. వెంటనే ఈ హుజురాబాద్ జర్నలిస్టుల, అర్హులైన జర్నలిస్టులకు నివేశన స్థలాలు వెంటనే పరిష్కారం చేయని మీ ఇంటిని కూడా ముట్టడిస్తామని చెప్పని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాము.
మరి రోడ్ల మీదకి వచ్చి మరి మీరు ధర్నాలు కానీ బైక్ ర్యాలీలు కానీ మరి ప్రభుత్వానికి కనువిప్పు కలిగేటట్టుగా చేస్తా ఉన్నా కూడా 4 రోజులు అవుతుంది, ప్రభుత్వం ఎలాంటి స్పందన లేదు. మరి రాజకీయాలకు అతీతంగా మరి వీళ్ళు నివాసాలు గత ప్రభుత్వం ఇచ్చింది, ప్రభుత్వం ఇచ్చిన దాన్ని ఈ రోజు ఈ ప్రభుత్వం ప్రజాపాలన ప్రభుత్వం, ప్రజల ప్రభుత్వం అని చెప్పుకునే ప్రభుత్వం మరి ప్రజలను రోడ్ల మీదకి తీసుకొచ్చి ధర్నాలు చేసే కార్యక్రమాలు చేపిస్తా ఉన్నది. మరి ప్రభుత్వానికి కనిపిస్తలేదా? ప్రజల ప్రభుత్వం ఎక్కడ ఉన్నది? ఈ ప్రజల పాలన ఎక్కడ నడుస్తున్నది అని చెప్పేసి మేము ఈ సందర్భంగా ప్రశ్నిస్తున్నాం.
నిజంగా కూడా 4 రోజుల నుండి ఇలా చేయడం చాలా బాధాకరం. ఇది చూస్తే ఏం గుర్తుకొస్తుందంటే తెలంగాణ రాకముందు ఏ విధంగా ఉన్నదో ఇప్పుడు మళ్ళీ ఆ రోజులు కనబడుతున్నాయి. ఇట్లా ఈ పరిస్థితి చూస్తుంటే ఒక ప్రెస్ వాళ్ళ తెరుగు పోవాలంటేనే భయపడాల్సింది పోయి ఇంతమంది ప్రెస్ సోదరులకు అన్యాయం చేయడం కూడా చాలా బాధాకరం. ఒక మా హుజురాబాద్ శాసనసభ్యులు కౌశికన్న గారు ఆల్రెడీ ఎంతో చొరవ తీసుకొని కష్టపడి, అది మీ అందరికీ తెలిసిన విషయమే, చొరవ తీసుకొని ఇంటి నెంబర్లు అన్ని అలాట్ అయినాక దీన్ని అన్యాయంగా ఇది చేయడం కూడా చాలా బాధాకరం. మీ దానికి మేము ఎప్పుడు ఎల్లవేళలా మా బీఆర్ఎస్ పార్టీ నాయకులందరూ కూడా మీకు ఎనీ టైం ఎప్పటికీ సపోర్ట్గా ఉంటామని హామీ ఇస్తూ నిజంగా ఇది చాలా బాధపడుతూ.
భారతీయ జనతా పార్టీ పక్షాన ఎలాంటి ఉద్యమంకైనా మేము సిద్ధము. మీరు కావాలనుకుంటే సీఎంఓ ఆఫీస్ ముట్టడికైనా మేము కూడా మీతో పాటు కదిలి వస్తాము. ఎక్కడికంటే అక్కడ సిద్ధంగా ఉన్నాము. ఎందుకంటే మీది ఇది ఒక న్యాయమైన డిమాండ్, దాన్ని నెరవేర్చాలని మా పార్టీ పక్షాన మేము డిమాండ్ చేస్తున్నాము. ఎందుకంటే మీరు జర్నలిస్టులు, ఈరోజు ఈ ప్రభుత్వం అధికారంలో ఉన్నదంటే దాంట్లో మీది కూడా ఒక భాగమే అనేది ఈ యొక్క ప్రభుత్వం గుర్తు తెచ్చుకోవాలి. 4-5 రోజుల నుండి కూడా మిమ్మల్ని మీ దగ్గరకు వచ్చి కూడా మీ సమస్యను వింటలేదంటే మీ అవసరం మీ యొక్క కాంగ్రెస్ పార్టీకి లేదా అనేది మేము ప్రశ్నిస్తా ఉన్నాము. ఎందుకంటే మీ వల్ల కూడా వాళ్ళు అధికారంలోకి వచ్చారనేది కూడా మతి తప్పి వ్యవహరిస్తున్నారా అనేది కూడా ఈ సందర్భంగా గుర్తు చేసుకోవాలి. ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ఇన్ఛార్జ్ మంత్రి కూడా ఈ యొక్క విషయాన్ని దృష్టి తీసుకోవాలి. ఎందుకంటే చాలా రోజులుగా ఈ యొక్క గత ప్రభుత్వం పట్టాలు ఇచ్చింది, వాటికి ఒక నెంబర్లు కూడా ఇచ్చింది. కాబట్టి దాని అప్పుడు ఎవరు కూడా ఎలాంటి పార్టీ కూడా అబ్జెక్షన్ చేయలేదు. ఎందుకంటే మీది న్యాయమైన డిమాండ్ కాబట్టి మా తరపున మా పార్టీ పక్షాన మేము పూర్తిగా మద్దతు తెలుపుతున్నాము.
వాళ్ళకి ఇండ్ల స్థలాలు ఇస్తాం, వాళ్ళ పిల్లల్ని కూడా మంచి కార్పొరేట్ స్కూళ్ళలో చదివిస్తే ఇవన్నీ కూడా అప్పుడు చెప్పినటువంటి దాంట్లో ఈ 6 గ్యారెంటీలు కాక 420 హామీలలో కూడా ఉంది. కాబట్టి దయచేసి ఇప్పటికైనా ఇక్కడ హుజూరాబాద్లో ఉన్న ప్రెస్ మిత్రులందరూ కూడా వాళ్ళ న్యాయంగా వాళ్ళకి స్థలాలు కేటాయిస్తే వాళ్ళందరూ కూడా అప్పో సప్పో చేసుకొని వాళ్ళు మరమ్మతులు చేసుకొని ఇప్పటికి కూడా వాటికి ఇంట్రెస్ట్ తెచ్చుకొని కట్టుకున్న వాళ్ళు. ఎందుకంటే ఇది పోతుందో ఉంటుందో దాని కొంత పిల్లర్లు లేపుకోనో గోడలు లేపుకోనో మనది అనిపించుకోవాలని వాళ్ళు పాపం అప్పులు తెచ్చుకొని చేసుకున్నటువంటి సందర్భం నాకు తెలుసు. కాబట్టి వెంటనే వాళ్ళని సతాయించకుండా వాళ్ళకు ఇమీడియట్ చేయాలి. పెద్దలు కౌశిక్ రెడ్డి గారు ఏ సమస్యనైనా పరిష్కరిస్తారు. ఈ సమస్య కూడా వారిని మేమందరం కూడా రిక్వెస్ట్ చేస్తే వారు ఏమన్నారంటే మీరు పోయి మద్దతు ఇవ్వండి మన పార్టీ తరఫుకెళ్ళి 100% మనము పీస్ఫుల్ గా పోదాము, రాని రోజు నేనే ముందుండి ఉద్యమం నడిపిస్తా అని చెప్పి వారు మాటిచ్చారు. మీ అందరికీ చెప్పమన్నాడు. కాబట్టి ఇది ఒకవేళ మీకు ఓపుకున్నంతసేపు చేయాలి, ఇక ఓపిక పోయిన తర్వాత మేమే ఉంటాం, మీకు 100% మేమే ముందుండి మీకు నడిపిస్తామని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తూ
ఈ సందర్భంగా నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మరి రిపోర్టర్స్ కు సపోర్ట్ గా మేము సైతమని ఇంతమంది ఈ రోజు ఇక్కడ పాల్గొనడము, ఇక్కడ ఉన్నటువంటి ప్రజా ప్రతినిధులు, ప్రజా నాయకులు, అధికారులు ఈ సమస్య పైన దృష్టి పెట్టి సమస్యను పరిష్కరించుకోవాల్సినటువంటి అవసరం ఉందని కూడా ఈ సందర్భంగా మరి తెలియజేస్తున్నాను. సమస్య సమస్యగానే మిగలకుండా వారు ఎందుకొరకు పోరాడుతున్నారు, అందులో ఎంతవరకు న్యాయం ఉందనేది మరి జర్నలిస్టు ప్రతినిధులను, ఇక్కడ ఉన్నటువంటి ప్రజా ప్రతినిధులు, అధికారులు వారిని ఒకసారి చర్చలకు పిలిచి ఆ చర్చలు సఫలమయ్యే విధంగా ఈనాడు మరి ఇక్కడ ఉన్నటువంటి అధికారులు కావాలండి, ప్రజా నాయకులు కానివ్వండి, ప్రజా ప్రతినిధులు కానీ ఒక్కసారి ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది.